ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనము డిసెంబర్ మొదటి పక్షం పక్ష ఫలాలలో అంతర్భాగంగా నెక్స్ట్ మకర రాశి మకర లగ్నం వారికి తీసుకున్నట్లయితే మకర రాశి యొక్క ఉత్తరాషాఢ నక్షత్రం మూడు పాదాలు, శ్రవణం నాలుగు, అలాగే ధనిష్ట రెండు పాదాలు కలిపి మనకు ఈ యొక్క మకర రాశి కిందకి వర్తిస్తుంది. మకర రాశి వారికి మీకు పంచమ కేతువు సారీ మీకు భాగ్యంలో ఉన్నటువంటి కేతువు ఆనందాన్ని ఇస్తాడు. మీకు దశమాధిపతి అలాగే పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు మీ రాశిలో ఉన్నాడు. లక్ష దోషాలు కొట్టకపోతాయి అంటారు శుక్రుడు రాశిలో కానీ లగ్నంలో కానీ ఉంటే. అలాంటి ప్రయోజనం మీకు సంతానానికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి భయభ్రాంతులు తొలగిపోతాయి. అలాగే రాబడి కూడా పెరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు తల్లిగారి ఆరోగ్యం క్షీణించటం, ఉద్యోగం లాభం ఉన్నప్పటికి కూడా మీకు ఉద్యోగపరంగా తండ్రి గారి ఆరోగ్యం, తల్లిగారి ఆరోగ్యం క్షీణించటం, ఇవన్నీ మీకు కొంచెం ఇబ్బందికరంగా మారే పరిస్థితులని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ చంద్రుడు మీకు లాభంలో మీకు దశమ కేంద్రంలో ఉన్నాడు. ఈయన మీకు సప్తమాధిపతి. జీవిత భాగస్వామి ద్వారా, సొసైటీలో ఉన్న పెద్దల ద్వారా, స్త్రీమూర్తుల ద్వారా మీకు కొంత ఆనందమైనటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. తద్మూలకంగా మీరు మంచి జరుగుతుందని ఎక్స్పెక్ట్ చేసి మీ ఫలితాలు మారటానికి మీ కృషి మీరు పెట్టండి. తద్మూలకంగా మీ జీవితం ఆనందంగా ఉంటుంది. దూర ప్రాంత ప్రయాణాలు, వివాహాది శుభకార్యాలు, విందు వినోదాలలో పాల్గొంటారు. వివాహం కాని వారికి వివాహాలు కుదురుతాయి. సంతానం లేని వారికి సంతాన శుభ సూచనలు ఏర్పడతాయి. అలాగే ఈ యొక్క జల వనరులలో పనిచేసే వారికి కూడాను కొంత ఇప్పుడిప్పుడే ప్రాబ్లమ్స్ క్లియర్ అయినాయా అన్నట్టుగా ఉంటుంది. రాహు మీకు వ్యయాధిపతి, తృతీయాధిపతి. ఈయన పంచమ కేంద్రంలో ఉన్న పంచమంలో కోణస్థితిలో ఉన్నాడు కాబట్టి చాలా వరకు మీకు రిలాక్స్ అవ్వటానికి ఈయన వ్యయాధిపతి తృతీయాధిపతి ద్వారా ప్రయాణాలలో అలసట ఉన్నప్పటికీ కూడా మీకు బా బెనిఫిట్ వచ్చే అవకాశం ఉంది. సిబ్లింగ్స్తో ఉన్న ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ కుజుడు వచ్చేసి మీకు మీ రాశికి మకర రాశి వారికి లాభాధిపతి, చతుర్థాధిపతి అని చెప్పుకున్నాగా ఈయన మీకు సప్తమంలో వక్రించున్నాడు. మీ తల్లిగారి ఆరోగ్యం క్షీణించే అవకాశం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం పట్ల, తల్లిగారి ఆరోగ్యం పట్ల కొంత మీరు దీక్ష పెట్టినట్టుగా కొంత గమనించి వారికి చేయూతనివ్వాల్సిన పీరియడ్ ఈ పీరియడ్. అలాగే జీవిత భాగస్వామి ద్వారా వచ్చే మీకు ఆనందం బాగుంటుంది. సొసైటీలో మీకంటూ కొంత కొత్త మార్గాన్ని ఎంచుకుంటారు. మీ జీవిత గమనంపై మోటివేషన్కు తీసుకునే స్టెప్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి మీకు ఆనందాన్ని కలగజేస్తుందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క మీకు రెండో ఇంట్లో ఉన్నటువంటి శని మకర శని మకర రాశిలో వారికి ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కదా, ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్న వారికి శని పోతూ పోతూ మీకు లాభాన్ని చేకూరుస్తాడు. అలాంటి ఎఫెక్ట్ ఇప్పుడిప్పుడే మీరు చవి చూస్తారు. ముందు ముందు ఇంకా చాలా రిలాక్స్ అయిపోయే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. వాహనం, వివాహ, అలాగే వస్తువులు, బంగారం, స్థలాలు ఇలాంటి వాటిల్లో కూడా మీకు కొంత కలిసి రావడం, మీ ఉద్యోగం స్థిరం అవ్వటం, ఇవన్నీ మీకు ఆనందాన్ని కలగజేసే అవకాశాలు వచ్చే పీరియడ్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మీకు ఈ యొక్క ధనురాశి వారికి తీసుకున్నట్లయితే చక్రవాక రాగం వినటం శ్రేయస్కరం. దాన్ని ఎలా వినాలి? మనము ఈ యొక్క శుక్రుడు పెట్టి ఈ పిడికిలు బిగించి ఇలా ఇలా పెట్టుకోవాలి. ఈ ముద్రలో కూర్చొని చక్కగా మీరు చక్రవాక చక్రవాక రాగం వినండి. దేవి ఈ యొక్క ఎంఎస్ సుబ్బలక్ష్మి గారి కర్ణాటక సంగీతంలో ఇది గొప్ప రాగం చక్రవాక రాగం. ఈ రాగం వింటూ ఈ ముద్రలో కూర్చున్నట్లయితే మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. వ్యక్తిగత జీవితానికి సంబంధించి ముద్ర, అలాగే ప్రాణాయామము, ఆసనము, పూజ, జపం, హోమం, తపం అన్నీ మారిపోతాయి. ఒకసారి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలింప చేసుకుని ఈ శాంతులన్నీ చేసుకోగలిగితే మీ జీవితాన్ని మీరు ఇంకాస్త మెరుగుపరుచుకున్నవారు అవుతారు. కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని కన్సల్ట్ చేయగలరు. స్వస్తి.